ప్రకృతిని పెంపొందించే పండుగలో అతి గొప్ప పండుగ మన తెలంగాణ bathukamma పండుగ. ప్రకృతినే ఆరాధించే పండుగ. ప్రకృతిని ప్రతి పువ్వుల్లో భగవంతుణ్ణి చూసే, ప్రకృతిని ఆరాధిస్తూ పువ్వుల్లోనే దేవుణ్ణి చూసి కొలిచే ప్రత్యేక పండుగ bathukamma పండుగ. మన తెలంగాణ మహిళలందరూ ఒకటై నారీ శక్తిని చాటుతూ మేము అందరం ఇక్కడ bathukamma సంబరాలను జరుపుకుంటున్నాం. మన మెట్పల్లి ప్రాజెక్టు తరపున కోరుట్ల కాలేజ్ గ్రౌండ్లో bathukamma ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. తెలంగాణ మహిళలందరికీ bathukamma శుభాకాంక్షలు.
ఆ, నేను.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
జగిత్యాల జిల్లా అంగన్వాడీ టీచర్లు ఆయాలను మా యూనియన్ తరపున మొత్తం ఆరు వందల మందిని ఈరోజు కోరుట్లలో బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ పండగ కాబట్టి ఆడవాళ్లకు బతుకమ్మ అనేది ఇంపార్టెంట్ పండుగ కాబట్టి ఈరోజు మేము స్టార్టింగ్ అంటే జగిత్యాల జిల్లా మొత్తానికి మేము ఈరోజు ఆరు వందల మందిని బతుకమ్మ ఆడుకొని అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
రోజు Metpally project anganwadi teachers and helpers association అందరం కలిసి మేము ఆరు వందల మంది కోరుట్ల కాలేజ్ గ్రౌండ్లో బతుకమ్మ సంబరాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఇది చాలా ఇంటింటికి ఘనమైన పండుగ. సంవత్సరానికి ఒకసారి ప్రతి ఇంటిలో అన్న తమ్ముడు, అక్క చెల్లెండ్లు, అమ్మా నాన్నలు అందరు కలిసి సత్తుపిండి కానీ అన్నదమ్ములు పోయి పువ్వులు తీసుకొచ్చి బతుకమ్మకి ఇస్తే అక్క చెల్లెండ్లు బతుకమ్మ వేర్చడం చాలా అరుదైన పండుగ. కొత్త చీరలు చెల్లెళ్ళకు అన్నయ్యలు తెచ్చ తేవడం, పువ్వులు తేవడం, అడవికి వెళ్ళి తీరొక్క పువ్వు తెచ్చి తీరొక్క రంగులతోని గౌరమ్మను పేర్చుకొని అందరము సరదాగా ఆడుకొని అమ్మ పసుపు కుంకాలు నిండు నూరేండ్లు మాకు ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఘనంగా పండగ చేసుకుంటాము. అలాగే శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ, పాలించి మేలుకొమ్మ గౌరమ్మ బంగారు ముద్దుగుమ్మ గౌరమ్మ, పార్వతీ సతివాయి పరమేశ్వరాలువై బ్రహ్మకిల్లాలువై భద్రశ్రీ లక్ష్మీదేవి గౌరమ్మ, భార్య వైతివి వారికి గౌరమ్మ, శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ అంటూ పాటలు పాడుకుంటూ ప్రతి ప్రతిరోజు తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకొని అమ్మవారిని సాగదోలుతాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు ప్రతి ఇంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు.